సింహాన్ని తన్నిన గాడిద. ఒక అడవిలో సింహం ఒకటి జీవిస్తూ ఉండేది. ఆ సింహానికి సహజంగా వచ్చిన బల పరాక్రమాలతో పాటు అంతులేని అహంకారంతో మిడిసిపడుతూ ఉండేది. అడవిలో బ్రతికే జంతువులన్నింటి చేత అది అడ్డమైన చాకరీ చేయించుకుంటుండేది. తను ఆడిందే ఆటగా, పాడిందే పాటగా అడ్డు ఆపు లేకుండా అడవికి మహారాజుగా పెత్తనం చెలాయిస్తూ ఉండేది. అలా ఉండగా ఆ సింహం అడవిలో ఒకసారి బాగా కరువు వచ్చింది. ఆ కరువుకు తట్టుకోలేని ఇతర జంతువులన్నీ తట్టాబుట్టా సర్దుకుని తలోదారి చూసుకున్నాయి. జంతువులకు రాజైతే మాత్రం సింహానికి తిండి తిప్పలు ఊరికే వచ్చేస్తాయా? ఇతర జంతువులన్నీ ఉన్నంతకాలం వాటిలో ఏదో ఒకదాన్ని గుటుక్కుమనిపించి తన ఆకలి తీర్చుకునేది. ఇప్పుడు అది కూడా లేదు. ఒక్క జంతువు కూడా అడవిలో లేదు. అయినా బెట్టుగా అదే అడవిలో కొన్నాళ్లపాటు ఎలాగోలా కాలం వెళ్లబుచ్చింది సింహం. కాని ఆకలికి తట్టుకోలేక వేరే అడవికి బయలుదేరింది. ఆ అడవిలో ఒక తోడేలు, గాడిద, ఎద్దు కలిసి స్నేహంగా జీవిస్తూ ఉండేవి. వాటి తిండి తిప్పలు వేరువేరైనా కూడా కలిసిమెలిసి ఉండేవి. వాటి దగ్గరికి చేరింది సింహం. వలస వచ్చిన గర్వాన్ని వదిలిన ఆ సింహం ఈ అడవికి కూడా తానే రాజునని అంది. అయినా తోడేలు, ఎద్దు, గాడిద ఒప్పుకోకపోవడంతో వాటితో ఒక ఒప్పందం చేసుకుంది.
సరే అయితే ఎలాంటి ఆహారం దొరికినా అందరూ సమానంగా పంచుకుని తిందాం
అంది సింహం. దానికి మిగతావి కూడా సరేనన్నాయి. ముందైతే తమలో కలుపుకున్నాయి కదా, తర్వాత సమయం చూసి వాటి సంగతి చూడాలని మనసులోనే అనుకుంది సింహం. ఒకరోజు ఆహారం దొరికింది.
మిత్రమా, ఈ ఆహారాన్ని అందరికీ సమానంగా పంచిపెట్టు
అని ఎద్దును కోరింది సింహం. ఆహారాన్ని నలుగురికి 4 వాటాలుగా వేసింది ఎద్దు. సింహానికి కోపం వచ్చింది. ఎద్దు మీదకు దూకి పంజాతో గట్టిగా చరిచింది. అంతే, ఎద్దు నేలకూలిపోయింది. ఈ చర్యతో తోడేలు, గాడిద లోపలే ఏడుస్తూ కూర్చున్నాయి. ఈసారి తోడేలు వైపు తిరిగిన సింహం,
మిత్రమా, నువ్వైనా పంచు
అంది. అయితే తెలివిగల తోడేలు,
అమ్మో, ఈ ఆహారాన్ని పంచడం నా వల్ల కాదు, నువ్వే పంచు.
అంది. గాడిద కూడా తను పంచలేనంది. దాంతో సింహం గర్వానికి అంతే లేకుండా పోయింది.
సరే, నేనే పంచుతాను
అని ఆహారాన్ని 3 వాటాలు చేసింది.
నేను మృగరాజు గనుక ఒక వాటా నాది, రెండో వాటా మీతో పంచుకోవాలి గనుక ఇంకోటి కూడా నాదే
అని చెప్పింది సింహం.
అలాగే ఇక మిగిలింది మూడో వాటా. మీ ఇద్దరికి దమ్ములుంటే దీన్ని తీసుకోండి
అంటూ గట్టిగా గాండ్రించింది. దాంతో జడుసుకున్న తోడేలు, గాడిద భయపడిపోయి పరిగెత్తుకుంటూ వెళ్లి చెట్టుచాటున దాక్కున్నాయి.
దౌర్జన్యంగా ఆహారాన్నంతా కడుపు నిండా తినసాగింది సింహం. దూరం నుండి చూస్తున్న తోడేలు, గాడిద మాత్రం ఆకలితో అల్లాడిపోయాయి. అయితే ఒక్కసారిగా దొరికిన ఆహారాన్ని ఆత్రం కొద్దీ గబగబా తింటున్న సింహానికి గొంతులో పెద్ద ఎముక అడ్డుపడింది. బాధను భరించలేక గట్టిగా అరవసాగింది. ఆ నొప్పితో అది అడుగు ముందుకు వేయలేక ఉన్న చోటనే కూలబడిపోయింది. సింహానికి అలా కావడంతో తోడేలు, గాడిద చాలా సంతోషించాయి. కాసేపటికి అటుగా వచ్చిన కుందేలును చూసి,
ఓ కుందేలా, నా గొంతులో ఎముక ఇరుక్కుంది, కాస్త తీస్తావా
అని అడిగింది సింహం. సింహాన్ని చూడగానే కుందేలు తుర్రుమని అక్కడి నుండి పారిపోయింది. తర్వాత అరుచుకుంటూ వచ్చిన కాకితో,
ఓయ్ కాకి, నా గొంతులో ఇరుక్కుని ఎముకను తీవా? నీ సాయం ఎప్పటికీ మర్చిపోను
అన్నది సింహం. ఆ సింహం గురించి తెలిసిన కాకి పకపక నవ్వి అక్కడ దొరికిన మాంసం ముక్కను నోట కరుచుకుని ఎగిరిపోయింది. మృగరాజు మంచాన పడ్డ విషయం గాడిద, తోడేలు ద్వారా తెలుసుకున్న ఇతర జంతువులన్నీ అక్కడకు వచ్చి చూసి సింహాన్ని కసితీరా తిట్టుకుని వెళ్లేవి. సింహం లేవలేకపోయినా గుడ్లురుమి చూసి మూలిగేది.
కాస్త నన్ను కోలుకోనివ్వండి, మీ సంగతి చూస్తాను
అని వాటిని సింహం బెదిరించేది. అయినా అవి ఏవీ లెక్క చేసేవి కావు. చివరికి ఒక రోజున గాడిద తన దగ్గరకు రావడం చూసిన సింహం,
గాడిద మిత్రమా, నీవైనా ఎముకని తీసి నన్ను కాపాడు
అని బ్రతిమాలింది.
తీస్తాను, కానీ దానికి ఒక షరతు ఉంది.
షరత ఏమిటది?
ఏం లేదు మహారాజా, నాకు ఎప్పటి నుంచో రాజు తలదన్నాలని కోరిక. మీరు అనుమతిస్తే.
నన్ను తంతావా
అంటూ కోపంగా లేవబోయిన సింహం గొంతులో ఎముక కలుక్కుమనడంతో కూర్చుండిపోయింది. మరో అవకాశం లేకపోవడంతో గాడిద షరతుకి అంగీకరించింది.
ఎంత బతుకు బతికి ఆఖరికి గాడిద చేత కూడా తన్నులు తినాల్సిన పరిస్థితి వచ్చింది.
అని బాధపడింది. గాడిద కసితీర సింహం తలను బలంగా తన్నింది. అసలే ఎముక బాధను భరించలేకుండా ఉన్న సింహానికి ఇప్పుడు ఈ గాడిద తన్ను కూడా తోడవడంతో శాశ్వతంగా మంచాన పడింది. ఇన్ని రోజులు తమను కష్టపెట్టినందుకు తగిన శాస్తి జరిగిందని అనుకుంటూ ఆ రోజు నుంచి జంతువులన్నీ సంతోషంగా జీవించసాగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, బలవంతుడైన అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి. కప్ప ఎలుక యుద్ధం. ఒక అడవిలో చిన్న బురదగుంట ఒకటి ఉండేది. ఆ గుంటలో ఒక కప్ప, ఒక ఎలుక నివసిస్తూ ఉండేవి. మొదట్లో అవి రెండు స్నేహంగానే ఉండేవి. అయితే రాను రాను ఆ గుంట మీద ఆధిపత్యం కోసం అవి రెండు పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి.
ఇదిగో ఇటు ప్రక్క నాది, నీవు గాని ఇక్కడికొచ్చావో ఊరుకోను
అంది కప్ప.
ఆహా, నా చోట్లోకి నీవు వస్తే ఏం చేస్తానో నాకే తెలియదు.
అన్నది అంతే గట్టిగా ఎలుక. అలా అవి రెండూ నిత్యం తగవులాడుకునేవి. అప్పుడప్పుడు ఆ గుంట దగ్గరకు వచ్చే తాబేలు, ఇక్కడ ఉండేదే మీరిద్దరూ, హాయిగా కలిసిమెలిసి ఉండకుండా ఈ గొడవలెందుకు? నా మాట విని పంతాలు మాని ఇద్దరూ మళ్లీ మిత్రులైపోండి అని నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది. మంచి మాటలు కప్ప ఎలుకలు వినకపోగా అటువంటి చేవలేని సలహాలు ఇవ్వవద్దని హేళన కూడా చేశాయి. ఒకసారి ఆహారపు వేటలో పొరపాటున గీత దాటి వచ్చింది ఎలుక.
నీకు ఇంతకు మునిపే చెప్పానుగా నా ప్రదేశంలోకి రావద్దని. వచ్చావు కనుక నేను విధించే శిక్ష నుంచి నువ్వు తప్పించుకోలేవు.
అంటూ ఎగిరెగిరి మరీ ఎలుకపై దాడి చేసి పగ తీర్చుకుంది కప్ప. దాంతో ప్రతీకారం తీర్చుకోవడానికి ఎదురుచూస్తున్న ఎలుకకు తేనెటీగ రూపంలో అవకాశం దొరికింది. తన కళ్ల ముందు నుంచి ఎగిరి వెళుతున్న తేనెటీగను పట్టుకోవడానికి కప్ప ఎగిరింది. అయితే తేనెటీగ తప్పించుకుంది. కప్ప మాత్రం ఎగురుకుంటూ వెళ్లి ఎలుకకు కేటాయించిన స్థానంలో పడింది.
చాలా తొందరగానే నాకు అవకాశం ఇచ్చావు. చూసుకో, నేనేంటో చూపిస్తాను.
అంటూ అంతకు రెండింతలు దాడి చేసి కప్ప మీద కక్ష తీర్చుకుంది ఎలుక. మళ్లీ ఒకనాడు గుంట దగ్గరకు వచ్చిన తాబేలు అవి ఇక మారవని గ్రహించి, ఇంతకు ముందు ఇచ్చిన సలహాలు చేవలేదన్నారు, ఇప్పుడు ఇచ్చే సలహా తప్పనిసరిగా మీ ఇద్దరికీ నచ్చుతుంది అంది. సహనం లేని కప్ప ఎలుకలు తాబేలు మాటలకు విసుగు చెంది ముందా విషయం ఏంటో చెప్పమన్నాయి. మీరిద్దరూ ఇలా వాదులాడుకోవడం, చిన్న చిన్న గొడవలు పడ్డం కాదు, ఓ యుద్ధం చేయండి. యుద్ధం అంటే మామూలు యుద్ధం కాదు. విజేత ఎవరో తేలే వరకు ఆపకుండా పెద్ద యుద్ధం చేయాలి. ఆ పోరులో గెలిచిన వారే ఈ బురదగుంటకు రాజు అని చెప్పింది. ఈసారి తాబేలు మాటలు కప్ప ఎలుకలకు బాగా నచ్చాయి. దేనికదే తనదే విజయంగా భావించాయి. మరునాడే పదునైన గడ్డి పరకలు ఆకులు పట్టుకుని యుద్ధానికి దిగాయి. దాదాపుగా 2-3 రోజులు ఆపకుండా పోరు కొనసాగింది. చివరి దశకు చేరుకుంటుందనగా ఒక గద్ద అటుగా వచ్చింది. ఆకాశంలో అలా గుండ్రంగా వాటి మీద తిరుగుతూ పోట్లాడుకుంటున్న కప్ప ఎలుకలను కొద్దిసేపు గమనించింది. అదను చూసి వేగంగా కిందకు వచ్చి ఆ రెండింటిని కాళ్లతో గట్టిగా పట్టుకుని ఎగరేసుకుపోయింది. పాపం కప్ప ఎలుకలు బురదగుంటకు రాజు కావడం అటు ఉంచి గద్దకు ఆహారమైపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఇద్దరి మధ్య పోరు మూడోదానికి లాభం చేకూర్చుతుంది. అందుకే కలిసి ఉంటే కలదు సుఖము. రాజీ పడిన పొట్టేళ్లు.
ఒకానొక అడవిలో ఓ నది ఉంది. ఆ నదిపై ఇటు నుంచి అటువైపునకు వెళ్ళడానికి ఒక దొంగ మాత్రమే అడ్డంగా వేయబడి ఉంది. వంతెన చాలా సన్నగా ఇరుకుగా ఉంది. ఒకసారి రెండు గొర్రె పొట్టేళ్లు దేనిదారినా అది వెళ్తూ నదికి ఇరువైపులా చేరాయి. వంతెన మొదటిలోనే అవి ఒకదానిని మరొకటి చూసుకున్నా పట్టించుకోకుండా అవి రెండూ ఒకేసారి వంతెన మీదకి అడుగుపెట్టాయి. అదే సమయంలో కాలువలో నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తున్నాయి. గుర్రున ఒకళ్ళని ఒకళ్ళు చూసుకుంటూ ముందుకు సాగుతూ కాసేపటికి వంతెన మధ్యలో కలుసుకున్నాయి. అహంభావంతో ఆ రెండు పొట్టేళ్లలో దేనికి వెనకడుగు వేయడం ఇష్టం లేదు. ఇక ఘర్షణ పడడమే తరువాయి. ఇంతలో వేగంగా అక్కడకు ఎగురుకుంటూ వచ్చిన కాకి ఒకటి వాటితో ఇలా అన్నది.
మిత్రులారా, ముందు నేను చెప్పేది వినండి. అది విన్న తర్వాత కూడా కొమ్ములు విరిగేలా కొట్టుకుంటామంటే మీ ఇష్టం.
ముందు ఆ సంగతేంటో త్వరగా చెప్పమన్నట్టు అవి రెండూ కాకి కేసి చూశాయి. దాదాపుగా 5 సంవత్సరాల క్రితం అనుకుంటా, మీ ఇద్దరి తండ్రులు కూడా మీలాగే ఇదే వంతెన మీద ఎదురెదురుగా వచ్చారు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా
నీ పేరేంటో నాకు తెలీదు. ముందు నేను ఈ వంతెన పైకి వచ్చాను. వెనక్కి నడువు.
నీ పేరు తెలుసుకోవాల్సిన అవసరం నాకు కూడా లేదు. ముందుగా వంతెన పైకి నేను వచ్చాను. వెనక్కి వెళితే నీకే మంచిది.
నేను ఈ ప్రక్క పొట్టేలు నాయకుడిని. నన్ను నీవు గెలవలేవు.
నా పక్కనున్న పొట్టేళ్లకు నేనే రాజుని. నాకు ఓటమే లేదు.
రా చూసుకుందాం.
రారా తేల్చుకుందాం.
అలా మీ నాయనలిద్దరూ ఎవ్వరూ వెనక్కి తగ్గకపోవడం వలన మీ కుటుంబాలకు చాలా నష్టం జరిగిపోయింది. ఇదంతా మీకు తెలిసి ఉండకపోవచ్చని చెప్తున్నాను. మీరు మీ పెద్దవాళ్ళలాని కొమ్ములు విరిగేలా ఢీ కొట్టుకుంటామంటే మీ ఇష్టం.
అని గతంలో జరిగింది వాటికి చెప్పి కాకి ఎగిరిపోయింది. కాకి మాటలతో రెండు పొట్టేళ్లు ఆలోచనలో పడ్డాయి. తర్వాత తమ తమ పంతాలను వీడాయి. మొదటి పొట్టేలు వంతెనపై క్రిందకు వంగింది. రెండో పొట్టేలు దానిమీద నుంచి అవతలికి దూకేసింది. అలా రెండు పొట్టేళ్లు కాకిమిత్రుడి మంచి మాటలతో ఎవ్వరికీ ఎలాంటి హాని జరగకుండా సమస్యను సామరస్యంగా పరిష్కరించుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మొండిగా తలపడడం కన్నా తెలివిగా రాజీ పడడం మిన్న.